జుట్టు రాలడం గురించి చాలామంది హైరాణ పడిపోతూ ఉంటారు. ఎస్, పరిస్థితి అలాగే ఉంటుంది జుట్టు బాగా రాలుతూ ఉంటే. కానీ జుట్టు రాలడమే అయితే కనుక సీరమ్స్తోనో సప్లిమెంట్స్తోనో మనం ఈజీగానే కరెక్ట్ చేసుకోవచ్చండి. ప్రాబ్లం అది కాదు. లోపల ఒకవేళ రూట్స్ ష్రింక్ అవుతున్నట్లయితే, ఫాస్ట్ ఫార్వర్డ్గా రూట్ ష్రింకేజ్ జరుగుతూ ఉన్నట్లయితే, జనరల్గా రూట్ మినియేచరైజేషన్ అంటూ ఉంటారు. ప్రాబ్లం అదే అయితే మాత్రం కష్టం. సో మన ప్రాబ్లం ఇన్ఫ్లమేటరీ రెస్పాన్సెస్ వల్ల అవుతుందా, న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ వల్ల అవుతుందా, లేదా హార్మోనల్ ఇష్యూస్ వల్ల అవుతుందా? ముందు దీన్ని మనం ప్రాపర్గా తెలుసుకోవాల్సి ఉంటుంది. దీనికి గాను 3 నెలలకు మించి జుట్టు రాలుతూ ఉన్నట్లయితే, ఇది రాలడమే కదా, ఏ బయోటినో ఏ మల్టీవైటమినో వేసుకోవడంతో జుట్టు రాలడం ఆగింది కదా అని నెగ్లెక్ట్ చేయకండి. Meet your doctor, get your blood test done. కేవలం జుట్టు రాలుతుందా, లేదు రూట్స్ ఏమైనా ష్రింక్ అయిపోతున్నాయా, ఇది తెలుసుకోవడం చాలా అవసరం. సో థరో అనాలిసిస్ కోసం visit us at Crowns Aesthetic Solutions, Vijayawada and Hyderabad.